ఇంగ్లీషు పుస్తకం కూడా మనం జులాన్ ప్రెస్ వాళ్ళకి ఎడిటింగ్ కొరకు పంపుతున్నాము. ఆ ఎడిట్ చేసినటువంటి ఆ కంటెంట్నే మనము ఇండియాలోనూ ఇంటర్నేషనల్గా కూడా ప్రింట్ చేయాలి. ఇండియాలో మనము ఇండియన్ పేపర్ బ్యాక్ మనం ప్రింట్ చేసుకుంటాము. అమెరికాలో ప్రింట్ చేసిన పుస్తకం దాదాపు కొంచెం తక్కువ నాలుగు వందల పేజీలు ఉంది. అది అది అక్కడ ప్రింట్ చేసి ఇక్కడ అమ్మితే ఒక్కొక్క పుస్తకం పదివేల రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. అంత ఎఫోర్డ్ చేయలేము, టూ కాస్ట్లీ. అందుచేత ఇండియాలో అమ్మడానికి ఇండియాలోనే మనం ప్రింట్ చేస్తాం. కానీ కంటెంట్ మాత్రము అమెరికాలో ప్రింట్ అయినా ఇండియాలో ప్రింట్ అయినా తేడా లేకుండా ఉండాలి. ఎక్కడ పంక్చువేషన్ కూడా తేడా రాకూడదు. అందుచేత ఈ ఈ వీక్ తప్పకుండా జులాన్ ప్రెస్కి కంటెంట్ పంపించబోతున్నాం. అయితే ఈ బుక్ను మొత్తం రెండు వందల దేశాలలోనూ వాళ్ళు ప్రింట్ చేసి మార్కెటింగ్ చేసే బాధ్యత జులాన్ వాళ్ళది. దాని కొరకు కాంట్రాక్ట్ ఎంటర్ అవుతాం. లాస్ట్ టైము విశ్వచరిత్ర ఇంకా మన దగ్గర మీనియేచర్గా జరగక ముందు అప్పుడు అడిగిన దాని ప్రకారం ఏంటంటే రెండు కోట్ల రూపాయలు చెల్లించి అగ్రిమెంట్ రాసుకోవాలన్నారు. మరి ఇప్పుడు ఏమైనా తగ్గొచ్చు, రెండు కోట్ల అని మనం నో రావలించేస్తాము. కానీ డాలర్స్లోకి చేస్తే అది ఏం పెద్ద అమౌంట్ కాదు, డివైడెడ్ బై అరవై చేయాలి. అంతేకాకుండా మొత్తం ప్రపంచం అంతటా వాళ్ళు మార్కెటింగ్ చేస్తారు. Once and for all agreement, life time. రెండు వందల దేశాలకు మనం ఇక్కడ నుంచి పంపిణీ చేయడం మన వల్ల కాదు. కనుక దాని కొరకు ప్రార్థన చేయండి. ఇప్పుడు నేను డబ్బులు అడగడం లేదు, ప్రార్థన మాత్రమే అడుగుతున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వారికి దేవుడు ప్రేరేపించిన ప్రకారం ఒకరు పదివేలు ఇచ్చారు, ఒకరు ఒక లక్ష రూపాయలు ఇచ్చారు, ఒకరు యాభై వేలు ఇచ్చారు. అలాగా కొద్దిపాటి అమౌంట్ పోగుపడి ఉంది. అయితే రిక్వైర్మెంట్ మాత్రం చాలా ఎక్కువ, it runs into crores. కాబట్టి మీ అందరి ప్రార్థనలు నేను యథార్థంగా కోరుతా ఉన్నాను. హిందీ ట్రాన్స్లేషన్ కొరకు కూడా ఈ వారం మనం ఇచ్చేద్దాం కదా. నేను హిందీ ట్రాన్స్లేషన్ కొరకు ఇచ్చేస్తే మొత్తం మీద ఉజ్జాయింపుగా ఇప్పటి నుండి ఒక వన్ మంత్లో బుక్ రెడీ అవుతుంది అటు ఇటుగా అని అనుకుంటున్నాం. అటు ఇంటర్నేషనల్ వర్షన్, ఇండియన్ వర్షన్, యుగాంతం ఇంగ్లీష్, అలాగే హిందీ వర్షన్, ఈ మూడు కూడా ఇప్పటి నుంచి కరెక్ట్గా వచ్చే నెల ఈ తారీఖు కల్లా రెడీ అవుతుంది అని మేము ఆశిస్తున్నాం. ఒకటి రెండు దినాలు అటు ఇటు కావచ్చు, అంతకన్నా లేట్ అవ్వదు. మరి నా బర్త్డే కంటే ముందే అది రిలీజ్ కావాలనుకున్నాము, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్, చాలా పెద్ద ఏమంటారు అంత పెద్ద హిమాలయన్ హెర్క్యూలియన్ టాస్క్ అన్నమాట ఇది.